సింగర్ శృతి తను చనిపోవడానికి కారణాలు ఏంటి, అసలు ఎందుకు చనిపోయింది, అత్తవారింట్లో చనిపోవడానికి కన్నవారికి ఏంటి ఆ రీజన్? గతంలో ఒక ఇంటర్వ్యూలో నేను ఆ అమ్మాయిని అడిగాను, ఏంటి మీ ఇంట్లో సపోర్ట్ ఎవరు చేస్తారు నీకు అని అడిగితే ఎవరు బాగా సపోర్ట్ చేశారు స్టార్టింగ్ స్టేజ్లో?
నాన్న.
నాన్నగారు.
నాన్న.
సో ఓకే, నాన్నగారి విషయంలో మళ్ళీ ఆ ఒక మెసేజ్ ఏదైతే వచ్చిందని అన్నారో, మెసేజ్ పెట్టారో, ఆ మెసేజ్లో మా నాన్నగారు మాట్లాడ్డందు, మా అమ్మగారు మాట్లాడ్డందు, ఇలా ఇలా అనే మెసేజ్లు అయితే వచ్చాయి. ఆ మెసేజ్ గురించి కూడా నేను వాళ్ళని అడగడం జరిగింది. వాళ్ళు ఏమన్నారంటే, చెప్తా పెళ్ళి లవ్ మ్యారేజ్ చేసుకుంటావా లేకపోతే ఫ్యామిలీకి నచ్చిన పెళ్ళి చేసుకుంటావా?
చేసుకుంటే మాత్రం లవ్ చేసుకొని ఫ్యామిలీ ఒప్పించే చేసుకుంటా.
ఓకే, మరి వాళ్ళ హస్బెండ్ ఎందుకు మీడియా ముందుకు రావట్లేదు? సో వాళ్ళ అత్తమామలు ఒకటి రెండు వీడియోలు ఇచ్చేసి. Hi viewers, welcome to our channel. నేను మీ రాజేష్. సింగర్ శృతి తను చనిపోవడానికి కారణాలు ఏంటి, అసలు ఎందుకు చనిపోయింది, అత్తవారింట్లో చనిపోవడానికి కన్నవారికి ఏంటి ఆ రీజన్? అండ్ ఇవన్నీ రీజన్స్ కన్నా ముందు నేను చెప్పాల్సింది ఏంటంటే, గతంలో నేను చూసుకుంటే తనకి ఇంటర్వ్యూ చేసాం. సో మన ఇంటర్వ్యూలో చాలా విషయాలు చెప్పారు. అంటే మ్యారేజ్ ఎలా చేసుకుంటాను, love marriage, arrange marriage, and వాళ్ళ ఫాదర్ గురించి కావచ్చు, కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకున్నారు. అవన్నీ మీరు గతంలో చూశారు అండ్ ఇప్పుడు ఈ క్లిప్లో కూడా మీకు చూపిస్తాం. ఇప్పుడు పాయింట్ ఏంటంటే, నాకు ఇన్స్టాగ్రామ్లో చాలా మంది మెసేజ్ పెడుతున్నారు, శృతి ఎలా చనిపోయిందన్న, సో శృతి కేసు ఏమైంది, అసలు ఎంతవరకు వచ్చింది. కొన్ని యూట్యూబ్ ఛానల్లో కొంతమంది కొన్ని విధాలుగా చెప్తున్నారు, ఏది నిజం అనేది చాలా మంది అడుగుతున్నారు. బట్ నేను కొన్ని కారణాల వల్ల కొంత బిజీ ఉండడం వల్ల అటువైపు వెళ్ళలేకపోయాను. కొంచెం గ్యాప్ తీసుకొని అయినా ఈ ఇన్స్టాగ్రామ్లో వచ్చిన మెసేజ్లన్నీ చూశాక ఖచ్చితంగా నేను కూడా తెలుసుకోవాలి, ఎందుకంటే మనం కూడా బాధ్యతగా తను ఇంటర్వ్యూ చేశాం కాబట్టి కొంతమందికి ఆ విషయాలు తెలుసుకోవాలి, తెలియజేయాలి అనే ఒక దీంతో మేము కూడా వెళ్దాం అనే ఒక దీంతో అయితే స్టార్ట్ చేసాం. ఇక్కడ మా జర్నీ స్టార్ట్ అయింది. వెళ్ళాలంటే వాళ్ళ ఊరైతే మనకి తెలియదు, అంటే ఒక ఊరైతే తెలుసు కానీ అది ప్రాపర్గా ఎక్కడ ఏంటనేది మనకు తెలియకపోవడం వల్ల వాళ్ళ ఫోన్ కాంటాక్ట్లు మనకి గతంలో ఇంటర్వ్యూ చేసేటప్పుడు శృతికి కావచ్చు, ఆ చిక్కి కావచ్చు, వీళ్ళ కాంటాక్ట్స్ మన దగ్గర ఉండేవి. సో ఆ కాంటాక్ట్స్కి నేను కాల్ చేశాను, మెసేజ్ చేశాను. సో ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. ఆ చిక్కి వాళ్ళ ఫాదర్ అయితే కాల్ లిఫ్ట్ చేశారు, బట్ అతను కొంచెం ఏజ్డ్లా ఉన్నారు. మేమేం మాట్లాడుతున్నా తనకు అర్థం అవ్వట్లేదు, తను ఏం మాట్లాడుతున్నా మాకు అర్థం కాలేదు. రైట్, చలో ఎలా అయితే అలా జరిగింది. మన వ్యూవర్స్ కోసం, మన ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కోసం మనం తెలుసుకోవాలి కాబట్టి ఇంకా స్టార్ట్ అయితే అయ్యాం. మేము వెళ్ళాం, స్టార్ట్ అయింది.
గూగుల్లో కొట్టుకొని సెర్చ్ చేసాం. 178 కిలోమీటర్స్ అయితే మనకు చూపించింది. సో కొట్టుకుంటూ మార్నింగ్ వెళ్ళాం. కట్ చేస్తే ఆ ఊరు వెళ్ళాం. ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరిని అడిగితే అక్కడ ఈ ఊరు కాదు, ఇది ఇంకొక ఊరు అని మనకు చెప్పడం జరిగింది. సరే అక్కడి నుండి ఇంకా చూసుకుంటే ఒక 70 కిలోమీటర్స్ మళ్ళీ ఉంది. సో చాలా డిసప్పాయింట్ అయితే అయ్యాం మేము అక్కడ వరకు. సరే డిసప్పాయింట్ అయినా మేము వెళ్తుంది ఒక మంచి పని కోసమే, నలుగురికి తెలియజేయాలనే ఒక విషయంతోనైతే మేము మళ్ళీ స్టార్ట్ అయ్యాం అక్కడి నుండి. సో అక్కడి నుండి స్టార్ట్ అయ్యాక కొంచెం దూరం వెళ్ళాక అక్కడ కనుక్కున్నాం ఇలా ఎలా అని. ఇంకో 10 కిలోమీటర్లలో ఉంటుండగానే చెప్పారు, సింగర్ శృతి ఇలా మొన్న రీసెంట్గా చనిపోయింది కదా అంటే, అవును అది కొంచెం దూరం వెళ్ళండి ఇలా ఇలా అని మనకు చెప్పడం కూడా జరిగింది. సో అక్కడికి వెళ్ళాం. కట్ చేస్తే వాళ్ళ ఊరు ఇదైతే వచ్చింది. అక్కడ తన పోస్టర్ కూడా పెట్టారు, శ్రద్ధాంజలి పోస్టర్ అయితే పెట్టారు. దాన్ని కూడా మీకు ఇక్కడ క్లిప్లో చూపిస్తాం. సో ఇక్కడ నుండి అయితే బాగానే జరిగింది, కొంచెం అటు ఇటు కారణం ఎలాగోలాగ అయిపోయింది. వెళ్ళాం. సో వెళ్ళేసరికి ఇంకా ఊరు లోపలికి వెళ్ళాం. వాళ్ళ ఇల్లు చూసుకుంటే చాలా చిన్నది, వాళ్ళ ఇల్లు కూడా చాలా మధ్యతరగతి కుటుంబం అనుకుంటా, చాలా తక్కువగా ఉన్నారు. అండ్ ఫ్యామిలీ అందరూ అక్కడే ఉన్నారు. సో ఇక్కడ వరకు బాగానే జరిగింది, మంచి హోప్తో వెళ్ళాం. ఏం జరిగింది ఏంటి అనేది మేము తెలుసుకొని మీకు చెప్పొచ్చు అనే ఒక ఆశతో అయితే మేము వెళ్ళాము. సో అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడాక మా ఆశ అయితే అడియాస అయిపోయింది. ఎందుకంటే వాళ్ళ డాడీ ఫస్ట్ వెళ్ళగానే వాళ్ళ డాడీ గారు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడాం. సో కెమెరా ఆన్ చేయలేదు. కెమెరా ఆన్ చేయకముందే మేము ఇలా వచ్చాం ఇలా ఇలా అని చెప్పాం. సో వాళ్ళు కూడా మీ ఇంటర్వ్యూ మేము చూసాము, శృతితో మీరు లాస్ట్ ఇంటర్వ్యూ చేశారు, చాలా బాగా వచ్చిందని అన్నారు. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాయి అక్కడ వరకు. సో ఏం జరిగింది అసలు అని అడిగితే సో వాళ్ళ తరపు నుండి ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటూ వచ్చారు. సో ఇక్కడ అంటే ఫస్ట్ వాళ్ళు ఏం జరిగిందని అడగానే, చనిపోయింది అక్కడ కదా, మీరు వెళ్ళాల్సింది అక్కడికి కదా, ఫస్ట్ మా దగ్గరికి వచ్చి ఏం జరిగింది అంటే మేము ఏం చెప్తాం, ఫస్ట్ అక్కడ ఏం జరిగిందో కనుక్కోవాల్సిన బాధ్యత లేదా అన్నారు. సో ఓకే, చాలామంది యూట్యూబర్లు వచ్చారు, ఎన్నో ప్రామిసులు చేశారు, ఎన్నో మాటలు ఇచ్చారు, మేము అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు. బట్ ఫైనల్గా వచ్చేసరికి మేము చెప్పిన దానికన్నా వాళ్ళు ఎక్కువ ఊహించుకుందే చెప్తున్నారు. అండ్ మేము చెప్పినవి చాలా విషయాలు కట్ చేసేసి వాళ్ళకి ఏ టాపిక్స్ కావాలో అవే రిలీజ్ చేశారని కూడా చెప్పారు. అండ్ వెళ్ళిన యూట్యూబర్లో కొంతమంది నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళని అక్కడే కాల్ చేసి అడిగాను, ఏం జరిగింది ఇలా అంటున్నారు మీ గురించి అని అంటే, వాళ్ళు తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ని మేము జనాలకి అందించాం. ఇది మన బాధ్యతని మనం నిర్వహించాలి. సో ఇక్కడ అక్కడ జరిగిన సంభాషణ మీద ఏం జరిగిందని మనం ఆడియో ఒక వీడియో చేసి పెట్టడం జరిగిందని వాళ్ళు కూడా చెప్పారు. వాళ్ళ పాయింట్ ఆఫ్ నుండి వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు. బట్ కట్ చేస్తే వాళ్ళ డాడీ వాళ్ళు కావచ్చు, వాళ్ళ మమ్మీ కావచ్చు, వాళ్ళ మావయ్య కావచ్చు, వాళ్ళ అక్క వాళ్ళ హస్బెండ్ కావచ్చు, వీళ్ళెవ్వరు కూడా మనతో అంటే వీడియో పరంగా మాట్లాడాలి అనుకోవట్లేదు అన్నారు. ఇంచుమించు మేము ఒక 1 అవర్ వాళ్ళ దగ్గర నిల్చొని అడిగాము, మీరు ఎలా చెప్తే అది మేము ఖచ్చితంగా రిలీజ్ చేసేస్తాం, అసలు ఎడిటింగ్ అనేది కూడా ఉండదు, కావాలంటే ఇక్కడి నుండి లైవ్ కూడా పెడతామని కూడా చెప్పాము. బట్ వాళ్ళు ఎటువంటి రెస్పాన్స్ లేదు, అసలు మాట్లాడట్లేదు. మీడియా మీద మాకు నమ్మకం పోయింది, ఎటువంటి వీడియోని మేము ఇవ్వాలనుకోవట్లేదు. సో త్వరలో మేము అందరినీ పిలిచి, మీ మీడియా వాళ్ళందరినీ పిలిచి అందరికీ మేము ఇంటర్వ్యూలు ఇస్తాం. బట్ అక్కడ ఏం జరిగింది ఏంటనేది మాకు కూడా కొంత తెలుసు అండ్ కేసు పెట్టాము. సో దాని మీద వచ్చిన దర్యాప్తు చూసుకొని మేము అందరినీ పిలుస్తాము, ఒకసారి మీరు మళ్ళీ వచ్చి అప్పుడు కొంచెం వీడియోలు చేసుకోండి అని అన్నారు. బట్ ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది క్యూరియాసిటీగా చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే శృతి అనే అమ్మాయి అంటే చాలా మిడిల్ క్లాస్ నుండి వచ్చి చాలా స్ట్రగుల్ ఫేస్ చేసింది, చేస్తూ కూడా ఇంత స్టేజ్కి వెళ్ళి ఒక మంచి ప్లాట్ఫామ్కి వెళ్తున్నారు, ఇంకా మంచిగా వీళ్ళిద్దరు కూడా ఒక గుర్తింపు వచ్చింది అనుకునే టైంలో ఇలా జరగడం నిజంగా బాధాకరం. అండ్ వాళ్ళ నాన్నగారి విషయం మాట్లాడుకుంటే, గతంలో ఒక ఇంటర్వ్యూలో నేను ఆ అమ్మాయిని అడిగాను, ఏంటి మీ ఇంట్లో సపోర్ట్ ఎవరు చేస్తారు నీకు అని అడిగితే మా నాన్నగారు చాలా సపోర్ట్ అని చెప్పారు. బట్ ఇక్కడ ఇతను కూడా అదే అంటారు, నాకు మా కూతురు ఏం చేసినా ఎలా ఉన్నా నేను దాన్ని సపోర్ట్ చేస్తానే అంటున్నారు. బట్ ఎంత సపోర్ట్ చేస్తున్న శృతికి నాన్నగారి విషయంలో మళ్ళీ ఆ ఒక మెసేజ్ ఏదైతే వచ్చిందని అన్నారో, మెసేజ్ పెట్టారో, ఆ మెసేజ్లో మా నాన్నగారు మాట్లాడడందు, మా అమ్మగారు మాట్లాడడందు, ఇలా ఇలా అనే మెసేజ్లు అయితే వచ్చాయి. ఆ మెసేజ్ గురించి కూడా నేను వాళ్ళని అడగడం జరిగింది. వాళ్ళు ఏమన్నారంటే, మా పాపకి అంటే చదువుకోవడం అంత రాదు, అంత క్లారిటీగా మెసేజ్ అయితే రాయదు అనేసి అంటున్నారు. సో కట్ చేస్తే వాళ్ళ పక్కన ఉన్న కొంతమంది అయితే ఉన్నారు, అంటే ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేశారో ఏం చేశారో తెలియదు కానీ ఎటువంటి మాటలు కూడా అసలు ఆడాలని అనుకోవట్లేదు. వాళ్ళ నుండి వస్తున్న ఒకే ఒక మాట, మా పిల్ల చనిపోయింది, ఆ చెట్టంత పిల్ల చనిపోయిన తర్వాత మేము ఇంకేం మాట్లాడతాం అంటున్నారు. సో కరెక్టే, వాళ్ళు అనే పాయింట్ కూడా కరెక్టే. అంటే చనిపోయిన అమ్మాయి గురించి మరి మాట్లాడరు అనుకుంటే ఎలా చనిపోయింది అనేది ఆవిడ చనిపోవడానికి ఒక అర్థం కూడా ఉండాలి కదా. అసలు ఏం జరిగింది? ఇప్పుడు ఇంతమంది మీడియా వెళ్తున్నారంటే ఆ మీడియా వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా ఆ అమ్మాయి పర్సనల్గా తెలుసు, పర్సనల్గా అమ్మాయి మాట్లాడితే పర్సనల్గా ఎలా ఉండేదో తన బిహేవియర్ ఏంటో తెలుసు. అండ్ ఇంకోటి ఏంటంటే most of the important point ఏంటంటే, అమ్మాయి సూసైడ్ చేసుకున్నంత పిరికి అమ్మాయి అయితే కాదు. అది తనతో ట్రావెల్ అయిన ప్రతి ఒక్కరికైతే క్లారిటీ ఉంటుంది. సో ఇంక్లూడ్ నాకు కూడా, నేను ఇంటర్వ్యూ చేసిన తర్వాత పర్సనల్గా మాట్లాడాను, సో మాతో లంచ్ చేశారు. సో ఆ అమ్మాయి మాటల్లో కానీ ఆ అమ్మాయి నెక్స్ట్ తీసుకోవాల్సిన స్టెప్స్ కానీ చాలా క్లారిటీగా ఉన్నాయి. అండ్ లవ్ మ్యారేజ్ గురించి అయితే పర్టికులర్గా లవ్ మ్యారేజ్ గురించి నేను అడిగాను. సో ఫ్యూచర్లో ఉండే అవకాశం ఉందేమో, బట్ లవ్ చేసిన పేరెంట్స్ని ఒప్పించి పెళ్లి చేసుకుంటా అని అయితే చెప్పింది. బట్ ఇక్కడ ఈ మధ్యన చూసుకుంటే ఇవంతా గందరగోళం జరిగింది. సో ఫైనల్గా చూసుకుంటే వాళ్ళ డాడీ గారు అయితే మనకి ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. ఆఫ్ కెమెరా ఎంతైనా మాట్లాడుతున్నారు, బట్ ఆన్ కెమెరా చేస్తే ఏం చేసుకోలేదు. అండ్ మేము వెళ్ళేసరికి అయితే ఆ రోజు దినాలు అంటారేమో అవన్నీ జరిగాయి. అక్కడ చాలా చూసుకుంటే అక్కడంతా బట్టలంతా ఆరబెట్టి ఉన్నాయి. అండ్ ఇంకా ఆ వాతావరణం అంతా మీకు తెలిసిందే, అలానే ఉంది. అండ్ వాళ్ళు చాలా బాధలో ఉన్నా మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఎక్కడి నుండి కూడా రాలేదు. వీళ్ళ నుండి వచ్చే ఒకే ఒక పాయింట్, వాళ్ళ దగ్గర అడిగి తెలుసుకొని రండి, అప్పుడు మేము ఇస్తాం అంటున్నారు. సో ఇదే పాయింట్ మీద నేను వాళ్ళ దగ్గరికి వెళ్తా, తీసుకుంటా, తీసుకుని మళ్ళీ వెంటనే మీ దగ్గరికి వస్తా అని చెప్పా. అప్పుడు ఓకే అన్నారు. కట్ చేస్తే ఇంకా ఈ వెళ్ళే ముందు వాళ్ళ బావగారు అనుకుంటా, శృతి వాళ్ళ బావగారు, వాళ్ళ అక్క వాళ్ళ హస్బెండ్ అనుకుంటా, గతంలో కూడా కొన్ని ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఏం చెప్పారు ఆయనకి తెలియదా లేకపోతే ఏమేమి చెప్పారో తెలియదు, కానీ ఇప్పుడైతే మీడియా ముందుకి ఒక్క మాట కూడా నేను మాట్లాడలేము అంటున్నారు. అయితే ఎన్ని విధాలుగా మేము అడుగుతున్నా ఆయన నుండి వచ్చే ఆన్సర్ అయితే నో, చెప్పలేము, తర్వాత మాట్లాడతాం, ఇవి తప్ప ఏం రావడం. అయితే ఏం జరిగిందో అనేది ఇప్పటి వరకు అయితే నాకు క్లారిటీ రాలేదు. ఎందుకంటే అమ్మాయి వెర్షన్ నుండి మనం అప్పుడు చూసిన ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలు కానీ, ఇప్పుడు వాళ్ళ డాడీ తరపు నుండి మాటలు కానీ మాకు కొంచెం క్లారిటీగానే పాజిటివ్గానే ఉన్నాయన్నమాట. సో ఆ అమ్మాయికి వీళ్ళ డాడీకి అయితే ఎటువంటి విభేదాలు అయితే లేవు. సోషల్ మీడియాలో వస్తున్న ఇవన్నీ అయితే మనకి ఆ రూమర్లు అయితే నాకు అనిపించింది, యాజ్ ఎ పర్సనల్గా నా ఒపీనియన్ చెప్తున్నా. సో కట్ చేస్తే వాళ్ళ హస్బెండ్ ఇంటికి వెళ్దాం అన్నారు. సో అక్కడి నుండి మాకు చాలా లాంగ్ పట్టింది. సో ఓకే మేము అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళేసరికి ఇంటికి లాకేస్తుంది. సో చుట్టుపక్కల వాళ్ళని ఎవరిని అడిగినా లాక్ చేస్తారు, ఎటు వెళ్ళారో తెలియదు అంటారు. సో వాళ్ళు ఎందుకు భయపడి వెళ్ళిపోయారు? ఇది ఇప్పుడు అందరూ అడుగుతున్న పాయింట్ ఏంటంటే, ఎందుకు భయపడి వెళ్ళిపోయారు? తప్పు చేయని వాళ్ళు భయపడాల్సిన అవసరం ఏంటి? అసలు ఏం జరిగింది అనేది జనాలకి తెలియాలి కదా. ఇదే టాపిక్. సో ఇదే టాపిక్, ఇదే క్వశ్చన్స్ నా మైండ్లో కూడా రన్ అవుతున్నాయి. నేను మళ్ళీ అక్కడున్న మా కొంతమంది ఫ్రెండ్స్ అయితే ఆ ఊర్లో ఉండేవాళ్ళు, వాళ్ళకి ఫోన్ చేశా. సో ఇక్కడ సిచ్యువేషన్ ఇలా ఉంది, ఎవరైనా మన వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఎవ్వరూ రెస్పాండ్ అవ్వలేదు. సో వీళ్ళైతే ఇంటికి తాళా వేసుకుని వెళ్ళిపోవడం జరిగింది. మరి వాళ్ళ హస్బెండ్ ఎందుకు మీడియా ముందుకు రావట్లేదు? సో వాళ్ళ అత్తమామలు 1-2 వీడియోలు ఇచ్చేసి ఆపేశారు. అంటే 1-2 వీడియోల్లో ఏం చెప్పారో వాళ్ళకి క్లారిటీ లేదు, వీళ్ళకి క్లారిటీ లేదు. But end of the day చూసుకుంటే ఇప్పుడు అలా వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు ఎవరిదైనా వాళ్ళదే తప్పు అంటారు. అంటే ఏం మాట్లాడడం అని పక్కన పెడితే వాళ్ళు అక్కడ ఉండి ఆ ఇన్ఫర్మేషన్ అడిగిన వాళ్ళకి కొంచెం మా తరపు నుండి ఇదే ఉంది, ఇదే అనేది తెలియాలి. ఎందుకంటే అక్కడ గతంలో మన మీడియా తరపున వెళ్ళిన కొంతమంది ఏమన్నారు, అక్కడ చూసిన ఒక పాప ఒకలాగా చెప్తుంది, వాళ్ళ అత్తగారు ఒకలా చెప్తున్నారు, వాళ్ళ మామగారు ఒకలా చెప్తున్నారు అంటారు. అసలు సినారీ మొత్తంలో ఏం జరుగుతుందని తెలుసుకోవడం వెళ్ళే వాళ్ళకి కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. అసలు మీరు రెస్పాండ్ అవ్వట్లేదు అంటే ఫస్ట్ మీరు తప్పు చేశారని. సో తప్పు చేయని వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఏదైనా మాట్లాడాలనుకున్నప్పుడు ధైర్యంగా మాట్లాడవచ్చు. సో మీ ఇంట్లో ఓకే పాప మీ ఇంట్లో చనిపోయింది, కానీ మీకు అక్కడ జరిగిన సినారీ మీరు చెప్తే జనాలకి తెలుస్తుంది. అండ్ అక్కడ పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఏమొచ్చాయో మనకైతే ఇప్పుడు ఇంతవరకు రాలేదు. బట్ వీళ్ళ పేరెంట్స్కి మళ్ళీ నేను కాల్ చేసి కనుక్కోవడం జరిగింది.
ఇక్కడికి వచ్చాము, ఇక్కడ సిచ్యువేషన్ ఇలా ఉంది, మీరు మళ్ళీ మాట్లాడతారా, ఏమైనా చెప్పగలరా అని మళ్ళీ అంటే ఇంచుమించు ఒక 1 అవర్ అక్కడ మాట్లాడింది కాక మాకు కన్ఫర్మేషన్ అయిపోయి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఒక 10 మినిట్స్ నేను కాల్ చేసి మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళే చెప్పలేదు, వాళ్ళే అక్కడ లేనప్పుడు మేము ఏం చెప్పినా మటుకు నిజం అవుద్దా అని అంటున్నారు. ఇంకోటి ఏంటంటే ఫైనల్లో <clears throat> నిజంగా బాధాకరం విషయం ఏంటంటే నాకు నిజంగా వాళ్ళ విషయంలో ఒకటి బాధ అనిపించింది. సో జరిగింది ఏదో జరిగిపోయింది, మా పిల్ల తిరిగి వస్తుందా అని ఒక మాట అన్నారు. నాకు ఆ ఒక్క మాట చాలా బాధాకరంగా అనిపించింది. అంటే ఏం జరిగిందో తెలియదు, ఎందుకు చనిపోయిందో తెలియదు, దాన్ని తెలుసుకోవాలనే ఒక పాయింట్ కూడా మీరు చేయకుండా చనిపోయిన పిల్ల చనిపోయింది తిరిగి వస్తుంది అని అన్నారు. అలాంటి మూర్ఖత్వంలో ఉన్నట్టున్నారు ఇంకా. సో మీ ప్రయత్నం ఏదో మీరు చెయ్యండి, దాని ప్రయత్నానికి మా అంత సపోర్ట్ చేస్తామని అంటే సో చనిపోయిన పిల్ల మళ్ళీ వస్తుందా అనే ఆ వర్డ్ నేను నిజంగా తీసుకోలేకపోయా. సో నేను ఖచ్చితంగా మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఈ వీడియోలో ఖచ్చితంగా వాళ్ళ మొత్తాన్ని నేను మాట్లాడి కలిసి తీసుకుంటా. ఎందుకంటే నాకు తెలిసిందన్నీ కూడా సగం సగంగానే అక్కడక్కడ తెలిసినవే వెళ్ళాం, వాళ్ళ ఇంటికి వెళ్ళాం, వాళ్ళు లేరు, వీళ్ళ ఇంటికి వెళ్ళాం, వీళ్ళు మాట్లాడటం లేదు. అండ్ మనకి చెప్తున్నారే తప్ప మీడియా పరంగా ఏం రావట్లేదో. మీకు విజువల్స్లో కూడా కొన్ని చూపిస్తారు, అక్కడున్న విజువల్సే తప్ప ఇంకా మిగతా మ్యాటర్ ఏమి మనకు అనిపించట్లేదు. బట్ ఫైనల్గా చూసుకుంటే ఈ విషయంలో సోషల్ మీడియాలో అయితే చాలామంది ఆ కామెంట్స్ పెడుతున్నారు, వాళ్ళకి ఒక క్లారిటీ లేదు, వీళ్ళకి ఒక క్లారిటీ లేదు. సో what ever వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళిద్దరైతే బాగానే ఉన్నారు, అటు వాళ్ళు ఇటు వాళ్ళు కొంచెం కొన్ని రోజులు పోతే బాగానే ఉంటారు. బట్ మధ్యలో ఒక అమ్మాయి అయితే బలైపోయింది. సార్ ఎందుకు జరిగిందో ఏం జరిగిందో అనే ఒక మిస్టరీ అయితే అలా ఉండిపోయింది అనమాట. What ever ఆ అమ్మాయి గురించి మేము మాట్లాడాము, మేము తెలుసు కాబట్టి, అంటే ప్రాపర్ ప్లానింగ్ చేసుకుందనమాట ఫ్యూచర్ గురించి. ఇప్పుడిప్పుడే మనం ఒక జనాల్లోకి వస్తున్నాం, మనం ఒక మంచి ప్లాట్ఫామ్ ఎంచుకున్నాం, ఆ ఫ్యూచర్లో మన ప్లానింగ్ ఇలా ఉండాలి, ఇలా వెళ్దామని ఒక మంచి పాయింట్తో ఉన్నారు. అమ్మాయి అయితే నేను చెప్తుంది, నేను మాట్లాడిన ప్రకారం అయితే అంత పిరికమ్మాయి అయితే కాదు, ఆత్మహత్య చేసుకునే అంత పిరికమ్మాయి అయితే ఎగ్జాక్ట్గా కాదు. ఎందుకంటే తన మాటలు మనకు తెలుసు, మనం మాట్లాడాం, మనం విన్నాం, మనం చూసాం కాబట్టి మనం అలా అనుకోను. బట్ ఏం జరిగింది అనేది అయితే ఆ మిస్టరీగానే ఉంది. ఎందుకంటే మనకి ఎన్ని సైడ్లని మనం మాట్లాడుకున్నా ఎండ్ ఆఫ్ the పోలీసుల వరకు వెళ్ళి వాళ్ళు నిర్ధారించిందే మనకు కన్ఫర్మేషన్ అవుతుంది. సో ప్రజెంట్ అయితే వాళ్ళైతే మన తరపు నుండి మనం అయితే మన ప్రయత్నం చేసా. అండ్ నేను ఈ వీడియో పెట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే నా ఇన్స్టాగ్రామర్స్ అవ్వచ్చు అండ్ మా యూట్యూబర్స్ అవ్వచ్చు, చాలామంది ఆ ఇంటర్వ్యూ కింద ఇచ్చిన మెసేజ్లు కామెంట్లు కావచ్చు, వీళ్ళన్నీ చూసి ఖచ్చితంగా మీకు ఒక ఇన్ఫర్మేషన్ దొరుకుతుందనే ఆశతో వెళ్ళాం. బట్ మా ఆశలు అయితే అడియాసలు అయ్యాయి. ఖచ్చితంగా నేనైతే నెక్స్ట్ కూడా మళ్ళీ వాళ్ళ ఒక మనకు తెలిసిన పోలీసులు ఉన్నారు, వాళ్ళ చేత కానీ ఇంకొంతమంది చేత కానీ వెళ్తున్నాం. సో త్రూ ద్వారా వెళ్ళి ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేద్దాం అనుకుంటున్నాం. I hope gather అయితే మంచిది. ఎనీవే ఏదో అని ఫైనల్గా శృతి ఆత్మకైతే శాంతి కోరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అండ్ మోర్ వీడియోతో మళ్ళీ రావాలని అయితే చూద్దాం. Thank you so much.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.